కొండల మీద ఉన్న ఒక పచ్చని అడవిలో చిన్న చిన్న పక్షుల సమూహం ఎంతో సంతోషంగా ఉండేది. కానీ వాతావరణం వేగంగా మారుతోంది. చలి తీవ్రమైంది మరియు మొదటి మంచు కురవడం మొదలైంది. పక్షుల గూళ్ళు చలికి వణికిపోతున్నాయి.
చింటుకన్నా, లోపలికి రా. చూడు, మంచు ఎంత వేగంగా కురుస్తోందో. ఈ సంవత్సరం చలి త్వరగా మరియు భయంకరంగా వచ్చింది.
అమ్మా, నేనింకాసేపు మంచులో ఆడుకుంటాను. చూడు, కికీ కూడా ఆడుకుంటున్నాడు.
అప్పుడే అక్కడికి పావురం మరియు ప్రియ వచ్చారు.
రేణు, చింటున్ లోపలికి పంపు. ఇది సాధారణ మంచు కాదు. ఇది ఈ సీజన్లోనే అత్యంత ప్రమాదకరమైన మంచు తుఫాను అవుతుందని నా మనసు చెబుతోంది. మనకు వెంటనే ఒక సురక్షితమైన మరియు బలమైన ఆశ్రయం కావాలి.
నువ్వు చెప్పింది నిజమే పావురమన్నయ్య. గడ్డితో చేసిన మన ఈ గూళ్ళలో మనం ఇంత భయంకరమైన చలిని తట్టుకోలేము. మనం ఏదో ఒకటి చేయకపోతే మనం గడ్డకట్టుకుపోతాం.
ఏవండి, మనం త్వరగా ఏదో ఒకటి చెయ్యాలి. కికీకి అప్పుడే చలి వేయడం మొదలైంది. రేణు, నువ్వేదైనా ఉపాయం ఆలోచించావా?
భయపడకండి. నేను ఒక అద్భుతమైన ఉపాయం ఆలోచించాను. నేను కింద లోయలో ఒకచోట పెద్ద పెద్ద కొబ్బరి బొండాలు పడి ఉండడం చూశాను. అవి చాలా బలంగా ఉంటాయి. మనం వాటిని లోపల నుండి ఖాళీ చేసి మన ఇల్లు ఎందుకు చేసుకోకూడదు?
అలాగే బాలు మరియు గౌరీ కూడా వచ్చారు.
కొబ్బరి ఇల్లా? ఇది అద్భుతమైన ఆలోచన చిలుక. అవి చలి మరియు మంచు నుండి మనల్ని కాపాడేంత బలంగా ఉంటాయి.
అవును, వాటిని కోసి తలుపులు మరియు కిటికీలు తయారు చేయవచ్చు. మనం వెంటనే పని మొదలుపెట్టాలి.
అయితే ఇంకెందుకు ఆలస్యం? పావురం, బాలు మరియు నేను కలిసి పెద్ద కొబ్బరి బొండాలు తీసుకొస్తాం. ప్రియా మరియు గౌరీ, మీరు ఇక్కడ పిల్లలను చూసుకోండి.
ప్రియ మరియు గౌరీ పిల్లలతో పాటు గూటిలో కూర్చుని ఉన్నారు. మరోవైపు ముగ్గురు స్నేహితులు రేణు, పావురం మరియు బాలు చిలుక తమ ప్రాణాలను పణంగా పెట్టి భయంకరమైన మంచులో ఎగిరి వెళ్లారు. కింద లోయలో వారికి చాలా బలమైన కొబ్బరి బొండాలు దొరికాయి. వారు వాటిని చాలా కష్టపడి పైకి ఎత్తి చెట్టు మీదకు తెచ్చారు మరియు చిలుక సలహాతో వాటిని లోపల నుండి ఖాళీ చేయడం మొదలుపెట్టారు.
అబ్బా, ఈ కొబ్బరి బొండం చాలా బరువుగా ఉంది. కానీ ఇది అన్నిటికంటే పెద్దది మరియు బలమైనది కూడా. ఇది మన కుటుంబానికి సరిపోతుంది. రేణు, ఒక పెద్ద రంధ్రం చెయ్యి.
రేణు అలాగే చేస్తుంది. రేణు పిచ్చుక తన ముక్కుతో ఒక పెద్ద రంధ్రం చేస్తుంది.
రేణు, నువ్వు ఈ కొబ్బరి బొండం పై భాగంలో ఒక రంధ్రం చెయ్యి. ఇది వెంటిలేషన్లా పనికొస్తుంది. దీనివల్ల లోపల ఊపిరి పీల్చుకోవడానికి ఎలాంటి ఇబ్బంది ఉండదు.
సరే బాలు, కొబ్బరి బొండాన్ని కాస్త గట్టిగా పట్టుకో, అస్సలు కదలనివ్వకు.
చూస్తుండగానే వారు కలిసి కొబ్బరి చిప్పలతో మూడు బలమైన ఇళ్లను తయారు చేసుకున్నారు. రేణు కోసం ఒకటి, పావురం మరియు ప్రియ కోసం ఒకటి, మరియు బాలు గౌరీ కోసం ఒకటి. కొబ్బరి ఇంటి లోపల పక్షులన్నీ ఇప్పుడు చాలా సురక్షితంగా ఉన్నామని భావిస్తున్నాయి. కానీ వారి ప్రశాంతత ఎక్కువసేపు నిలవలేదు. వారి ఇద్దరు బద్ధ శత్రువులు క్రూరమైన గద్ద మరియు గుడ్లగూబ ఆహారం కోసం వెతుకుతూ అడవిలో తిరుగుతున్నారు.
ఓయ్ గుడ్లగూబా, ఇదంతా ఏంటి? ఇంత చిన్న పక్షులు ఈ కఠినమైన చలిలో ఎక్కడికి మాయమైపోయాయి? నాకు కనీసం ఎవరి అలికిడి కూడా వినిపించడం లేదు. నాకు ఈ చిన్న చిన్న ప్రాణుల మీద కోపం వస్తోంది. అవి ఎక్కడో దాక్కుని ఉన్నాయి. కానీ ఈ గుండ్రంగా వింతగా ఉన్న చిప్పలేంటి? ఇవి ఇంతకుముందు ఇక్కడ లేవు కదా. హహ, ఇది వాటి కొత్త ఇల్లులా ఉంది. కొబ్బరి ఇల్లా. ఇవి మనల్ని పిచ్చోళ్ళని అనుకుంటున్నాయా? రా, వీటిని పగలగొట్టి లోపలి నుండి ఆ మూర్ఖపు పక్షులను బయటకు తీద్దాం.
అలా అనుకుంటూ ఆ గద్ద నేరుగా కొబ్బరి ఇంటి దగ్గరకు వస్తుంది. ఆ ఇంటిని చూస్తూ అటూ ఇటూ తిరగడం మొదలుపెడుతుంది.
అమ్మా, అదిగో చూడు, గద్ద మరియు గుడ్లగూబ. అవి మన ఇల్లు పగలగొట్టడానికి వస్తున్నాయి.
భయపడకు చింటూ, ఈ కొబ్బరి చిప్పలు చాలా గట్టిగా ఉంటాయి. ఓ గద్దా, నువ్వు నీ ప్రయత్నం చేసి చూసుకో. నువ్వు మాకు ఏ హాని చేయలేవు.
గద్ద తన పూర్తి బలంతో కొబ్బరింటిపై దాడి చేస్తుంది. కానీ అది జారిపోతుంది.
అరే, ఇదేంటి? ఇది నేను ఊహించిన దానికంటే చాలా గట్టిగా ఉంది. నా గోళ్ళు జారిపోతున్నాయి.
దాంతో ఆ గద్ద అక్కడి నుండి వెళ్ళిపోతుంది.
నేను ముందే చెప్పాను కదా, ఇవి వింత చిప్పలని. నేను ఇప్పుడు రాత్రిపూట వచ్చి నా ముక్కుతో వీటిని పగలగొట్టడానికి ప్రయత్నిస్తాను.
కాసేపటి తర్వాత గుడ్లగూబ కూడా అక్కడికి వచ్చి నేరుగా దాడి చేయటం మొదలు పెడుతుంది. చాలాసేపు దాడి చేసిన తర్వాత గుడ్లగూబ అలసిపోతుంది.
అమ్మ బాబోయ్, ఈ కొబ్బరి ఇల్లు నిజంగానే చాలా గట్టిగా ఉంది.
అలసిపోయి అది కూడా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. సాయంత్రం అయ్యేసరికి వాతావరణం భయంకరంగా మారింది. మంచు తుఫానుతో పాటు భయంకరమైన వేగంతో గాలులు వీచాయి. ఉష్ణోగ్రత సున్నా కంటే తక్కువకు పడిపోయింది. రాత్రంతా తుఫాను కొనసాగుతూనే ఉంది.
రేణు, బయట ఉష్ణోగ్రత చాలా పడిపోయింది. మన కష్టమంతా వృధా పోకూడదు. నాకు చాలా భయంగా ఉంది.
భయపడకు మిత్రమా, మేము కొబ్బరి బొండాన్ని కొమ్మకు గట్టిగా కట్టాము. మనం లోపల కాస్త వెచ్చగా ఉండేలా ఏర్పాటు చేసుకోవాలి అంతే. ప్రియా, నువ్వు ఇంకా గౌరీ కొన్ని ఈకలు మరియు ఎండిన ఆకులు పోగు చేయగలరా? వాటితో మనం మంట వేసుకోవచ్చు.
అవును, నేను వెంటనే చేస్తాను.
ఆ బలమైన కొబ్బరి ఇళ్లలో మంట వేసుకుని పక్షులన్నీ హాయిగా నిద్రపోయాయి. మరుసటి రోజు ఉదయం తుఫాను ఆగిపోయింది. సూర్యుని మొదటి కిరణం మంచుతో కప్పబడిన అడవికి కొత్త వెలుగునిస్తోంది. రేణు ధైర్యం చేసి కొబ్బరి ఇంటి నుండి బయటకు వస్తుంది.
హమ్మయ్య, మనం బతికాం. మనమందరం సురక్షితంగా ఉన్నాం.
వావ్ అమ్మా, చూడు, అడవి మొత్తంలో కేవలం మన కొబ్బరి ఇల్లు మాత్రమే నిలబడి ఉన్నాయి. మిగతా గూళ్ళన్నీ కూలిపోయాయి.
నేను చెప్పాను కదా, ఐకమత్యం మరియు తెలివితేటలతో చేసిన పని ఎప్పుడూ ఫలిస్తుంది. ఈ కొబ్బరి ఇల్లు మనకు ఒక వరం కంటే తక్కువేం కాదు.
రేణు, ఇదంతా నీ ధైర్యం మరియు ముందుచూపు వల్లే సాధ్యమైంది. నువ్వు మమ్మల్ని తుఫాను మరియు శత్రువుల నుండి రెండింటి నుండి కాపాడావు.
అవును, ఇప్పుడు మనం వచ్చే మంచుకాలం కోసం ఇంకా బలమైన ఇళ్లను కట్టే ప్రణాళిక వేసుకోవచ్చు. కానీ ఈ కొబ్బరి ఇల్లు ఎప్పటికీ మన విజయానికి చిహ్నంగా నిలిచిపోతుంది.
సరే పదండి, వేడివేడి నేరేడు పళ్ళు తిని ఈ విజయాన్ని జరుపుకుందాం.
పక్షులన్నీ కలిసి తమ ఇళ్లను శుభ్రం చేసుకుని సంతోషంగా ఉండసాగాయి. కొబ్బరి ఇల్లు ఇప్పుడు వారి ఆశ్రయం మాత్రమే కాదు, వారి ఐకమత్యానికి, తెలివితేటలకు మరియు విజయానికి చిహ్నంగా మారింది. అడవిలో భయంకరమైన మంచు కురుస్తోంది. దానివల్ల పక్షులన్నీ చాలా ఇబ్బంది పడుతున్నాయి. అదే అడవిలో ఒక చిన్న గూటిలో రేణు అనే పక్షి తన భర్త మరియు కూతురితో కలిసి నివసిస్తోంది. వారి దగ్గర తినడానికి ఏమీ లేదు. వారి ఆహారమంతా అయిపోయింది. దానివల్ల వారు చాలా ఆందోళనలో ఉన్నారు.
ఏవండి, బయట చూడండి, ఎంత ఎక్కువగా మంచు కురుస్తోందో. పైగా మన గూటిలో తినడానికి ఏమీ లేదు. ఇప్పుడు మనం ఏం చేద్దాం?
అవును నాన్న, నాకు కూడా చాలా ఆకలిగా ఉంది. ఏదో ఒకటి చెయ్యండి నాన్న.
రేణు, మీనా, మీరిద్దరూ చింతించకండి. వేరే అడవిలో చాలా పండ్లు మరియు ధాన్యం దొరుకుతున్నాయని నేను విన్నాను. పావురం ఈరోజు సాయంత్రం బయలుదేరుతున్నానని చెప్పింది. నేను కూడా తనతో వెళ్తాను.
కానీ ఏవండి, బయట ఎంత ఎక్కువగా మంచు కురుస్తోందో మీరు చూసారా?
దాని గురించి నువ్వు చింతించకు రేణు. నాకు వేగంగా ఎగరడం చాలా బాగా వచ్చు. నేను ఎలాగైనా పావురంతో వెళ్ళి వీలైనంత త్వరగా తిరిగి వస్తాను.
అలా చెప్పి టునా అక్కడి నుండి వెళ్ళిపోతాడు మరియు పావురంతో కలిసి వేరే అడవికి ధాన్యం తీసుకురావటానికి వెళ్తాడు. ఈ విధంగా సాయంత్రం అవుతుంది. సాయంత్రం కాగానే రేణు మరియు ఆమె కూతురు హాయిగా నిద్రపోతున్నారు.
మరోవైపు బాలు మరియు గౌరీ కాకులు చలికి వణుకుతున్నారు. వారి దగ్గర ఎటువంటి బలమైన ఇల్లు లేదు. అకస్మాత్తుగా మంచు కురుస్తుండటంతో వాళ్ళు తమ చిన్న గూటిలో కూర్చుని చలికి వణుకుతున్నారు.
ఏవండి బాలుగారు, సమయం ఉన్నప్పుడే బలమైన ఇల్లు కట్టుకోమని నేను ఎన్నిసార్లు చెప్పాను. కాని మీరు నా మాట అస్సలు వినరు. ఎప్పుడూ తిరుగుతూనే ఉంటారు. ఇప్పుడు చూడండి, మనం మంచులో ఎలా తడిసిపోతున్నామో. మిగిలిన పక్షులన్నీ తమ తమ గూళ్ళలో హాయిగా నిద్రపోతున్నాయి. ఈ మంచులో తడిసి నేను జబ్బు పడాలనుకోవడం లేదు. పదండి, ఏదైనా పక్షి దగ్గరకు వెళ్ళి సహాయం అడుగుదాం.
కాని ఏ పక్షైనా మనకెందుకు సహాయం చేస్తుంది?
ఆ రేణు ఉంది కదదా, పదండి, దాని గూటి దగ్గరకు వెళ్దాం.
నేను అట్టున ఇంటికి వెళ్ళను. పోయిన్సారే నేను అతని దగ్గర్నుండి ఆహారం లాక్కున్నాను. అతను నన్ను తన గూట్లోకి రానివ్వడులే. నువ్వు వెళ్ళు, నేను రాను.
అరే బాలు, మీరు అనవసరంగా భయపడుతున్నారు. నేను చూశాను, దాని భర్త ఎక్కడికో బయటికి వెళ్ళాడు.
అరేవా, అయితే పద, వెళ్ళి ఆ పిచ్చుక ఇంటిని కబ్జా చేద్దాం.
ఆ పిచ్చుక గూడు కూడా అంత బలమైనది కాదు. గాలి కారణంగా అది ఎప్పుడైనా కూలిపోవచ్చు. ఆ రెండు కాకులు పిచ్చుక గూటి దగ్గరకు వెళ్తాయి.
గౌరీ, అలా చూస్తూనే ఉంటావా? పిలువు మరి.
బాలు, ఈ పని నువ్వు కూడా చేయగలవు కదా. ఏంటి, నా మొహం చూడ్డానికి వచ్చావా?
చూడు గౌరీ, నువ్వు పిలిస్తే పిలువు, లేకపోతే నేను వెళ్తున్నాను.
ఆ ఆ సరే సరే, ఆగు, నేను ఇప్పుడే ఆ పిచ్చుకాని పిలుస్తాను. ఓ పిచ్చుకా, పిచ్చుకా చెల్లి, త్వరగాలే, మమ్మల్ని కూడా లోపలికి రానివ్వు పిచ్చుకా చెల్లి. అమ్మో, ఈ రేణు అసలు లేవడమే లేదు. ఎంత నిద్రపోతోందో. రేణులే!
ఏంటి గౌరీ, ఇంత రాత్రిపూట ఇక్కడ ఏం చేస్తున్నావు?
అరే పిచ్చుకా, మా గూడు కూలిపోయింది. ఈ ఒక్క రాత్రికి మాత్రం మమ్మల్ని లోపలికి రానివ్వు.
రేణు వారిని లోపలికి రానిస్తుంది. వాళ్ళు లోపలికి రాగానే నిద్రపోతారు మరియు రాత్రంతా గురకలు పెడుతూ ఉంటారు. దానివల్ల రేణు మరియు ఆమె కూతురు నిద్రపోలేకపోతారు. అలాగే తెల్లవారింది.
రేణు, మా కోసం తినడానికి ఏమైనా తీసుకురావా? తిన్న తర్వాత మేము తప్పకుండా నీ గూడు వదిలి మా ఇల్లు కట్టుకోవడానికి వెళ్ళిపోతాము.
అవునమ్మా, నాకు కూడా చాలా ఆకలి వేస్తోంది.
బాలు అన్నయ్య, మీరు బయటికి వెళ్ళి తినడానికి ఏమైనా తీసుకురండి.
నన్ను క్షమించు రేణు చెల్లి, రాత్రి చలిలో ఎగరడం వల్ల నా రెక్కలు గడ్డకట్టుకుపోయాయి. నేనిప్పుడు బయటికి వెళ్ళలేను.
ఇది విని రేణు పిచ్చుక ఆహారం తీసుకురావడానికి బయటికి వెళ్తుంది.
అరే మీనామ్మ, మీ అమ్మ ఇంత చలిలో బయటికి వెళ్ళింది కదా, నువ్వు కూడా బయటికి వెళ్ళి మీ అమ్మ కోసం ఎదురుచూడొచ్చు కదా. నువ్వెందుకు హాయిగా గూటిలో కూర్చున్నావు?
కానీ అమ్మ బయటికి వెళ్ళొద్దని చెప్పింది కదా. బయట చాలా చలిగా ఉంది కదా.
అరే మీనా అమ్మా, బయట చూడు, మంచు కురవడం కొంచెం తగ్గింది. నువ్వు ఇప్పుడు బయటికి వెళ్ళి మీ అమ్మ కోసం హాయిగా ఎదురు చూడవచ్చు.
మీనా బయటకు రాగానే వాళ్ళు గూడుని మూసివేస్తారు. అంతేకాకుండా గూటిలో హాయిగా పడుకుంటారు. అప్పుడు కొద్దిసేపటి తర్వాత రేణు పిచ్చుక కొంత ధాన్యం తీసుకుని అక్కడికి వస్తుంది. తన కూతురు బయట ఉండడం చూసి చాలా కోప్పడుతుంది. అప్పుడు మీనా జరిగిందంతా తన తల్లికి చెప్పడం మొదలు పెడుతుంది.
ఆగు, నేను ఆ కాకుల పని ఇప్పుడే చెప్తాను. గౌడీ, తలుపు తీయి, మమ్మల్ని కూడా లోపలికి రానివ్వు.
ఓ పిచ్చుకా, చిన్న పిచ్చుకా, ఈ రోజు నుండి ఈ గూడు మాదైపోయింది. నువ్విక్కడి నుండి వెళ్ళిపో. నీకోసం వేరే ఇల్లు వెతుక్కో.
అవును మరి, లోపలికి రావడానికి ప్రయత్నం కూడా చేయకు, చితకబాదుతాను.
ఇది విని రేణు చాలా భయపడుతుంది మరియు తన కూతుర్ని తీసుకుని తమ కోసం ఒక సురక్షితమైన స్థలాన్ని వెతకడం ప్రారంభిస్తుంది. అప్పుడు ఆ దారిలో ఒక పెద్ద గుమ్మడికాయ కనిపిస్తుంది. వాళ్ళు ఆ గుమ్మడికాయ దగ్గరకు వెళ్తారు.
అరే, ఎంత పెద్దగా, ఎంత బలంగా అనిపిస్తోందో! మనం దీనిని లోపల ఖాళీ చేసి హాయిగా ఎందుకుండకూడదు? అవును మీనా, నేను కూడా అదే ఆలోచిస్తున్నాను.
అలా చెప్పి రేణు పిచ్చుక తన ముక్కుతో ఆ గుమ్మడికాయను తొలవడం మొదలు పెడుతుంది. చాలాసేపు ప్రయత్నించిన తర్వాత ఆ గుమ్మడికాయను లోపల ఖాళీ చేస్తుంది.
మీనా, నువ్వు ఇక్కడే ఉండు. నేను ఇప్పుడే వెళ్ళి కొంచెం గడ్డి తీసుకొస్తాను.
రేణు పిచ్చుక అడవికి వెళ్ళి గడ్డి తీసుకువస్తుంది మరియు తన కోసం, తన భర్త కోసం రెండు చిన్న గూళ్ళు తయారు చేస్తుంది. తర్వాత హాయిగా కూర్చుని తన భర్త కోసం ఎదురుచూడటం మొదలు పెడుతుంది. కొద్దిసేపటి తర్వాత తున ధాన్యం మరియు చాలా పండ్లు తీసుకుని తిరిగి తన అడవికి వస్తాడు. నేరుగా తన పాత గూటి దగ్గరకు వెళ్తాడు.
ఈ కాకులిక్కడ ఏం చేస్తున్నాయి? రేణు, మీనా ఎక్కడికి వెళ్లారు? నేను ఇప్పుడే వెళ్ళి వాళ్ళని వెతుకుతాను.
అలా అంటూ టునా రేణు మరియు మీనాలను వెతకడం ప్రారంభిస్తాడు. మరియు అతను నేరుగా ఆ పెద్ద గుమ్మడికాయ దగ్గరకు వచ్చి పిలవడం మొదలు పెడతాడు.
రేణు, మీనా, మీరిక్కడున్నారా?
తునగారు, మీరు బయట ఏం చేస్తున్నారు? లోపలికి రండి.
టునా తన కుటుంబాన్ని కలుసుకుని చాలా సంతోషించాడు.
రేణు, నువ్విక్కడ ఏం చేస్తున్నావు? మరియు ఆ కాకులు మన గూటిలో ఏం చేస్తున్నాయి?
అప్పుడు రేణు పిచ్చుక జరిగిందంతా తన భర్తకు చెబుతుంది.
సరే, మంచిదే జరిగింది. మన గూడు ఎలాగూ చాలా బలహీనంగా ఉండింది.
ఇప్పుడు మనకు బలమైన ఇల్లు దొరికింది కదా.
ఈ విధంగా వాళ్ళు ఆ పెద్ద గుమ్మడికాయ ఇంట్లో చలికాలంలో సంతోషంగా జీవించడం మొదలుపెడతారు.
అమ్మా, నా గొంతులో చాలా నొప్పిగా ఉంది. దగ్గు కూడా వస్తోంది.
మీనా, నువ్వు నిన్న సాయంత్రం వరకు బాగానే ఉన్నావు కదా. అకస్మాత్తుగా ఇది ఎలా జరిగింది? నేనిప్పుడే బుల్బుల్ డాక్టర్ దగ్గరికి వెళ్తాను.
అంకుల్ అంకుల్, నాకు ఒక ప్లేట్ కారం మోమోస్ ఇవ్వండి.
ఇప్పుడే ఇస్తాను, ముందు డబ్బులివ్వు.
ఆ తర్వాత కికి ఒకచోట హాయిగా కూర్చుని ఇష్టంగా మోమోస్ తినడం మొదలుపెడతాడు. మోమోస్ తినగానే అదానే అతనికి దగ్గు మరియు కడుపు నొప్పి మొదలవుతుంది.
ఇదేంటి, నా గొంతులో ఎందుకు ఇంత నొప్పిగా ఉంది? నేను త్వరగా ఇంటికి వెళ్ళాలి.
అప్పుడు కికి త్వరగా అక్కడి నుండి ఎగిరి తన ఇంటికి వెళ్ళిపోతాడు. బాలుగారు, మోమోస్లో ఎర్ర చట్నీ చేయడానికి ఇంట్లో టమాటాలే లేవు.
గౌరీ, ఎర్ర చట్నీ చేయడానికి టమాటాలెందుకు? నీళ్లు కలిపి అందులో ఎర్ర రంగు కలిపి మసాలాలన్నీ ఒక్కసారే వేసి బాగా కలిపేస్తే మన మోమోస్ చట్నీ తయారైపోతుంది.
బాలు, మోమోస్లో లాభమైతే చాలా బాగా వస్తోంది. కానీ ఒకవేళ పక్షులకు విషయం తెలిస్తే మాత్రం మనల్ని బాగా చితకబాదుతాయి.
గౌరీ, మనం ఎర్ర చట్నీ రంగులతో చేస్తున్నామని ఎవరికి మాత్రం ఏం తెలుస్తుంది?
అమ్మా, నా గొంతులో చాలా నొప్పిగా ఉంది. నేను బాలు అంకుల్ దగ్గర ఒక ప్లేట్ మోమోస్ తిన్నాను. అప్పటి నుంచి నాకు గొంతులో నొప్పిగా ఉంది.
ఏవండి, నేను మీతో ముందే చెప్పాను కదా, ఆ బాలు మోమోస్లో ఏదో తేడా ఉందని. అవి తినగానే చిన్న పక్షులన్నీ జబ్బు పడుతున్నాయి. మీరందరూ మీ పిల్లల గురించి జాగ్రత్త తీసుకోవాలనుకుంటే ఆ కాకులు ఏం చేస్తున్నాయో వాటిపై మీరు ఓ కన్నేసుంచాలి.
నేను ఇప్పుడే బుల్బుల్ దగ్గరికి వెళ్ళి కికి గొంతు కోసం మందు తీసుకువస్తాను.
పావురం బుల్బుల్ దగ్గరికి వెళ్తుండగా దారిలో రేణుపిచ్చుక కలుస్తుంది.
రేణు, నువ్వెక్కడికి వెళ్తున్నావు?
ఏం చెప్పను పావురమన్నయ్య, నా మీనా గొంతులో చాలా నొప్పిగా ఉంది.
రేణు, నా కొడుకు కికి గొంతులో కూడా చాలా నొప్పిగా ఉంది. వాడు బాలు మోమోస్ బండి దగ్గర మోమోస్ కొనుక్కుని తిన్నాడు.
ఆ గుర్తొచ్చింది. నిన్న నా కూతురు మీనా కూడా ఆ బాలు కాకి దగ్గర కొనుక్కుని మోమోస్ తిన్నది. అంటే ఆ కాకులు మోమోస్లో ఏదో కల్తీ చేస్తున్నాయి. అందుకే అందరి గొంతులో నొప్పి వస్తుంది.
పిచ్చుక, మనమిద్దరం బుల్బుల్ దగ్గరికి వెళ్ళాలి.
చిలుక తన కొడుకు చిన్న మిటూను తీసుకుని అప్పటికే బుల్బుల్ దగ్గరికి వచ్చి ఉంది.
వద్దు వద్దు, నేను టీకా వేయించుకోను నాన్న. నేను టీకా వేయించుకోను నాన్న.
నాన్న, నువ్వు రాత్రంతా గొంతు నొప్పితో నిద్రపోలేకపోయావు. టీకా వేయించుకుంటేనే తగ్గుతుంది కదా.
మిఠు, నీ కొడుకు గొంతులో కూడా నొప్పిగా ఉందా?
అవును మిత్రులారా, ఆ దుర్మార్గపు కాకులు మోమోస్లో ఏం కల్తీ చేశాయో తెలియదు. మోమోస్ తినగానే నా కొడుకు గొంతులో నొప్పి మొదలైంది.
మీరందరూ మీ పిల్లల గురించి జాగ్రత్త తీసుకోవాలనుకుంటే ఆ కాకులు ఏం చేస్తున్నాయో వాటిపై మీరు ఓ కన్నేసి ఉంచాలి.
వారందరూ బుల్బుల్ దగ్గర మందు తీసుకుని తమ తమ ఇళ్లకు వెళ్ళిపోతారు.
బాలు, నా అందమైన మొగుడా బాలు, ఇలాగే జరిగితే నేను చాలా త్వరగా బంగారు హారం కొనుక్కుంటాను.
నేను వెళ్ళి మోమోస్ తయారు చేస్తాను. నువ్వు ఆ కెమికల్ రంగుతో చట్నీ చేసేయ్.
పావురమన్నయ్య, మీరు బాలు మోమోస్ బండి దగ్గరికి వెళ్ళి దాక్కోండి. వాళ్ళను గమనిస్తూ ఉండండి. అంతలో నేను చిలుకను పిలుచుకుని వస్తాను. ఒకవేళ ఆ కాకులు ఏదైనా తప్పు చేస్తూ పట్టుబడితే మనమందరం కలిసి వాటిని అడవి నుండి వెలేద్దాం.
సరే రేణు, కొంచెం త్వరగా రా, నీకోసం ఎదురుచూస్తాను.
ఆ తర్వాత కాకులు రాకముందే పావురం మొక్కల్లోకి వెళ్ళి దాక్కుంటుంది. కాసేపటి తర్వాత కాకులు కూడా తమ బండి దగ్గరికి వచ్చి తమలో తాము మాట్లాడుకోవడం మొదలుపెడతాయి.
గౌరీ, ఇదంతా మా మామయ్య గొప్పతనమే. ఆయనే మనకు కెమికల్ ఎర్ర చట్నీ చేసే పద్ధతి చెప్పారు.
వారి మాటలను పావురం వెనుక నుండి వింటూ ఉంటుంది.
ఓహో, అదా విషయం. బాలు, ఆ రంగు సీసా ఎక్కడుంది? త్వరగా ఇవ్వండి, నేను చట్నీ చేసేస్తాను.
అప్పుడే పావురం మొక్కల్లోంచి బయటకు వచ్చి గౌరీ చేతిలో నుండి కెమికల్ బ్యాటిల్ లాక్కుంటుంది.
దుర్మార్గపు కాకులారా, మీరిద్దరూ మా పిల్లల జీవితాలతో ఆడుకుంటున్నాడు. మేమంతా మీ ఇద్దర్నీ వదిలిపెట్టము.
ఏ పావురం, పారిపో ఇక్కడ్నించి. మేమిద్దరం ఉన్నాము, నువ్వొక్కడివే. మేమిద్దరం నిన్ను కొట్టి కొట్టి పచ్చడి చేసేస్తాం.
పిచ్చుక కూడా చిలుకర తీసుకుని అక్కడికి చేరుకుంటుంది.
గౌరీ, పావురం ఒంటరివాడు కాదు. ఈ చెడ్డ పనిని ఆపడానికి మేమంతా పావురంతోనే ఉన్నాము.
పారిపో గౌరీ, త్వరగా ఇక్కడి నుండి పారిపో.
బాలుకాకి మరియు బాలు అక్కడ్నుండి పారిపోవడానికి చూస్తారు. కాని పక్షులు వారిని పట్టుకుని బాగా చితకబాదుతాయి మరియు వారిద్దరి బండిని కూడా పగలగొట్టేస్తాయి. అలా ఆ కాకులకు అవి చేసిన చెడ్డ పనులకు తగిన శిక్ష లభిస్తుంది.